హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒకరు కామెంట్ పెట్టారండి, చెర్రీకి కోపం వచ్చినా మీకు చెర్రీ మీద కోపం వచ్చినా ఎలా హ్యాండిల్ చేస్తారు, చెర్రీని ఎలా కంట్రోల్ చేస్తారు, ఒక వీడియో చేయండి, మాకు కూడా చాలా ఉపయోగపడుతుంది అని అడిగారు. నిజం చెప్పాలంటే నాకు చాలా బాగా నచ్చింది ఆ కామెంట్ కూడాను. చెర్రీకి ప్రాబ్లం ఉందని తెలియకముందు నేను ఒకే ఒక్కసారి, అంటే మామూలుగానే మీకు అందరికీ నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను కదా, పిల్లలంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళని నార్మల్గానే చెప్పడానికి ట్రై చేస్తాను కానీ అస్సలు కొట్టనండి. నేను 3 years teaching experience ఉన్నా సరే నాకు ఒక్క పిల్లని కానీ పిల్లవాడిని కానీ ఎప్పుడు కొట్టలేదండి. కొంచెం కోపం వస్తే అరుస్తాను హోంవర్క్ చేయకపోయినా. అది అసలు నా క్లాసులో అంటే ఎవరు హోంవర్క్ చేయకుండా రారులేండి, అసలు ఎవరిని కొట్టిందే లేదు. తిట్టడం కూడా చాలా తక్కువ, అప్పుడప్పుడు కొంచెం మనం కూడా కంట్రోల్ చేసుకోలేం కదా, ఆ టైంలో ఎప్పుడన్నా అరిచేదాన్నే కానీ చాలా తక్కువ అండి. అయితే చెర్రీ విషయానికి వస్తే అసలు నేను ఎప్పుడూ కూడా తిట్టనే లేదు, తిట్టను కొట్టను కూడా, ఇప్పుడు కూడానండి తిట్టను. అసలు తిట్టడం అంటే కూడా తన కోపం అంటే ఏంటో కూడా చూపించలేదు ఇంతవరకు నా కోపాన్ని. ఫస్ట్ తనకు ప్రాబ్లం ఉందని తెలియకముందు ఒకసారి మాత్రం కొట్టాను, నాకు బాగా గుర్తు. అస్సలు చెప్పిన మాట వినలేదు, దేనికో బాగా జిడ్డి అనమాట, మొండిగా బిహేవ్ చేస్తుంటే వీపు మీద చంప మీద 2 దెబ్బలు వేసాను, 2 వాతలు తెలిపినాయండి. ఆ విధంగా కొట్టాను. ఇంకా తర్వాత మా వారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత బాగా తిట్టారు, వాడికి ఏం తెలుసు, 2 years లోపల అండి, ఏం తెలుసు చిన్నపిల్లాడు, నువ్వు కొట్టడం వల్ల మమ్మీ నాకు నిన్ను ఎందుకు కొట్టిందని కూడా తెలియదు, ఎందుకు కొట్టావు అలా నన్ను కొంచెం కోప్పడ్డారు. తర్వాత తర్వాత ప్రాబ్లం ఉందని తెలిసిన తర్వాత ఇంకా ఎంత కోపం వచ్చినా, అంటే చెప్పినప్పుడు మనకి వినకపోతే సహనం కోల్పోతాం కదండి. అప్పుడు ఒకటే ఉండేది మైండ్లో, ఓ తను వినట్లేదంటే పాపం తనకు తెలియకపోవటం వల్ల వినట్లేదు, కానీ తెలిస్తే ఎందుకు వినడు, తెలిసిన తర్వాత కూడా వినకపోతే కదా మనం కోప్పడాలి తిట్టాలి అనుకునేదాన్ని. తర్వాత తర్వాత తను ఇంకా నేను స్టార్ట్ చేసి నా వర్కౌట్ స్టార్ట్ చేసి తనకు చెప్తూ ఉంటే బాగా అంటే బాగా కనెక్ట్ అయిపోయాడు కదా చెర్రీ, ఏది చెప్తే అది చేస్తాడనమాట. బాగా అసలు మామూలుగా మమ్మీ ఈ టైంకి చెరమ్మ నువ్వు ఒక హాఫ్ అన్ అవర్లో బుక్ తీసి చదవాలి అంటే టైం చూసుకుంటాడు. హాఫ్ అన్ అవర్ ఆడుకుతాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు, నన్ను వంటగదిలోకి వచ్చి కదిపిస్తూ ఉంటాడు, ఇంకా ఏవోటి తీసుకొచ్చి నాకు ఇస్తాడు, ఇంట్లో చాలా హెల్ప్ చేస్తాడు, ఎవరింటికన్నా వెళ్ళి ఏదన్నా ఇచ్చిరమ్మన్నా పరిగెత్తుకుంటూ వెళ్తాడు, చెయ్యను అన్న మాట అనడు. ఇంకా తను కూడా చదువుకుంటాను అంటే ఖచ్చితంగా ఆ టైంకి బుక్ తీసి చదువుతాడు. ఇప్పుడు మార్నింగ్ 5కి లేపుతాను కదండి, ఒకసారి చెరమ్మ టైం అయిందిలే అంటే చాలండి, అలా లేచి వచ్చేస్తాడు. మీరు నమ్మరు అనుకుంటాను కానీ జరిగేది మాత్రం అదేనండి. ఖచ్చితంగా తను లేమ్మ టైం ఏంటంటే ఇంకా అంతే, రెండోసారి లేపాల్సిన అవసరం లేదు. హాల్లోకి వస్తాడు, ఒక 5 minutes మళ్ళీ పడుకుంటాడు, మళ్ళీ వెంటనే చెర్రీ టైం అవుతుంది నాన్న అంటే ఇంక అంతే, లేచి వెళ్ళి రెడీ అయిపోతాడు, టక టక రెడీ అయిపోతాడు, 6 కల్లా రెడీ అయి కూర్చుంటాడు. తనకి టైంకి టిఫిన్ అవన్నీ నేను అందించేస్తాను, ఓకే అయిపోతుంది.
ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, స్కూల్లో అంటే ఏం జరుగుతుందో మనకు తెలియదు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా తను తెలిసిందే కదా, మధ్య మధ్యలో నాతో ఆడుతూ ఉంటాడు. డ్రెస్ చేంజ్ చేసుకోవడం, ఫ్రెష్ అప్ అవ్వటం, ఇంకా మేము ఏమైనా తినాలనుకుంటే తినేస్తాము. కూరల దగ్గర కొంచెం ఇబ్బంది పెడతాడు అంతేగాని నేను ఆ విషయంలో కూడా కోప్పడిన. అన్నీ తినాలి కదా అమ్మ, ఈరోజు ఆ వెజిటబుల్స్ లేవు కదా, బాగా పేచేయండి. కూరల విషయంలో మాత్రం బాగా పేచి. తనకి ఇష్టమైంది ఉంటే కనుక బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా రైస్ తింటాడు. ఇష్టం లేకపోతే కనుక లంచ్ టైంలో కూడా తినడండి. ఇంకా అది ఉందా ఇది ఉందా, ఈరోజు ఆమ్లెట్ చేయొచ్చు కదా, ఇంకా నన్ను విసిగించేస్తూ ఉంటాడు. అయినా కూడా నేను ఎప్పుడు కోప్పడనండి. తనకి చెప్తే వింటాడు. ఈరోజు వద్దులే అమ్మ తినకూడదు, మండే కదా, ట్యూస్డే కదా, ఎగ్ తినకూడదు కదా, అలా చెప్పినా సరే వింటాడండి. ఓహో తినకూడదా, సర్లే అయితే రేపు చేస్తావా అట్లా అడుగుతాడు. లేకపోతే రేపు మంచి కూర చేయమను, నైట్కి రోటీలోకి ఆ కూర చేయి ఈ కూర చేయి ఇంకా అలా అంటాడు. కానీ ఇన్కేస్ నేను చేయకపోయినా సరే తను అలగటం అట్లా ఏం చేయడు. చెప్పిన మాట బాగా వింటాడు. మళ్ళీ నాకు కోపం అంటే అసలు తన మీద కోపం <laughs> రాదండి. ఎప్పుడు కోపం వచ్చే పనులు చేయడు నిజం చెప్పాలంటే. చెర్రీ మంచిగా చదువుకుంటాడు, కిందకి వెళ్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటాడు. ఇంకా ఆడుకుని ఈ టైంకి వచ్చేయాలమ్మ పైకి, ఇంకా వాళ్ళ డాడీ వస్తారు 6, 6:30కి 7 లోపల వస్తారు. తనని చూసి ఇంకా తనతో కలిసి పైకి వచ్చేస్తాడు. లేకపోతే నేను వెళ్తాను వాడితో, కాకుండా నేను ఇంకా వాక్ చేసిన వాడు ఆడుకుంటూ ఉంటాడు. ఇట్లానే అసలు మామూలుగా అంటే కోపం తెప్పించడు. ఒకవేళ ఇన్ కేస్ ఎప్పుడన్నా చదువు విషయంలో కోప్పడుతూ ఉంటానండి ఖచ్చితంగాను. చదవకుండా ఇంట్రెస్ట్ ఉండదు కదండి మనకైనా, అంత ఇంట్రెస్ట్లో ఉండదు. తెలిసిపోతుంది నాకు, ఓహో ఇంట్రెస్ట్ లేదు వేస్ట్ కూర్చోబెట్టినా సరే. ఇంకా అని నేనే ఇంకా ఆ పని చేద్దాం, హాల్లోకి మేము బాల్కనీలోకి మాకు మంచిగా ఉంటుందండి బాల్కనీలో కూర్చోటానికి వెళ్తాము ఇద్దరం కూర్చుని ఇంకా ఏదో ఒకటి ఇండోర్ గేమ్స్ ఆడుతూ ఉంటాను. ఒక అరగంట గంట ఆడిన వెంటనే మళ్ళీ నార్మల్ అయిపోతాడు. ఏంటమ్మా హోంవర్క్ ఉంది కదా మరి చేసుకోవద్దా అంటే, ఒక గేమ్ మమ్మీ, 2 గేమ్స్ మమ్మీ, ఇవి అయిపోయిన వెంటనే వెళ్దాము, వెళ్ళి ఆడుకుందాం, చదువుకుంటాను అట్లా అంటాడు. ఇంకా అప్పుడప్పుడు చదువు విషయంలో మాత్రం నేను కొంచెం లైట్ తీసుకుంటాను. తనను ఫోర్స్ పెట్టడం వల్ల ఎప్పుడు కూడా చదవలేడు. ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు మనం కానీ చదువు చదువు అన్నా సరే 5 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సింది 2 అవర్స్ తీసేసుకుంటాడండి. ఇంకా అందుకు నేను చాలాసార్లు అలా అబ్జర్వ్ చేశాను. ఇంట్రెస్ట్ లేదంటే కనుక తనని నేనే వదిలేస్తాను. కానీ హోంవర్క్ ఉంది రేపు మేడం ఊరుకోరు అని వాడికి తెలుసు ఉంటే కనుక వాడు అసలు బద్దకించడు, చేసిన తర్వాతే పడుకుంటాడు. ఇంట్లో కూడా ఇప్పుడు చిన్నప్పుడంటే వాడికి తెలియని టైంలో విసిగించినా సరే నేను కోప్పడలేదు. సో అంతేగాని ఎప్పుడు కూడా నేను కోప్పడినాను. కానీ మా వారి మీద అయితే కోప్పడతాను నేను. ఆ కోపమెంట్ చేసినట్టయితే మీకు సరిగ్గా రిజల్ట్ వచ్చేదేమో. చెర్రీ మీద అడిగారు కాబట్టి అసలు ఖచ్చితంగా నేను మీ ఇద్దరి మధ్య కోప్పట్టాలు, తిట్టటాలు, కొట్టటాలు అట్లా ఏమీ ఉండవండి. చెర్రీ మంచిగా చెప్పిన మాట వింటాడు, పెట్టింది తింటాడు.
నాతో ఆడుతాడు, ఎంజాయ్ చేస్తాడు. ఇంకా అంతేనండి మాది సింపుల్ లైఫ్ స్టైలు. ఇంకా మీకు కరెక్ట్ అంటే మీరు ఎలా కంట్రోల్ చేయాలి అనే దానికి ఆన్సర్ దొరకపోవచ్చు, కానీ ఇదేనండి మా ఇంట్లో జరిగేది. Thank you so much. Bye bye.